South India Shopping Mall RC Puram BHEL లో ప్రముఖ సినీ తార Sreeleela గారిచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
బాగుంది బాగుంది. ఊర మాస్.
బాక్స్ బద్దలు అయిపోయినాయి అమ్మో.
Super first half.
Pushpa 2 అంటే అస్సలు తగ్గేదేలే.
చాలా బాగుందండి. కే ర్యాంప్ పీకే
వేల కోట్లు.
ఫస్ట్ హాఫ్ బాగుంది. 3 గంటల 22 నిమిషాలు అంటే బోర్ కొడుతుంది అనుకున్నాం కానీ చాలా బాగుంది సినిమా. యుగోకి సంబంధించిన సినిమా కాబట్టి యుగో తగ్గట్టుగానే ఉంది, ఎక్కడ తగ్గలేదు సినిమా.
సాంగ్స్
సాంగ్స్ చాలా బాగుంది.
ఫైట్స్ చాలా ఉన్నట్లు అనిపిస్తుంది.
పరంగా ఈయన శేఖర్ మాస్టర్ ఉన్నాడు కదా, ఎప్పుడు ఒకే రకంగా స్టెప్పులు తెస్తాడు, కానీ ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేశాడు. మాసోడికి బాగా ఎక్కిద్ది, బాగుంటుంది.
సూపర్ ఉంది మేడం. కామెడీ కానీ ఫైట్స్ కానీ సూపర్. ఫైట్ సీన్ బాగా నచ్చింది.
Allu Arjun గారి ఎలివేషన్స్
బాగా సూపర్. బ్లాక్ బస్టర్. స్టార్టింగ్ లో ఫైట్ బాగుంది, సూపర్ ఇచ్చి పడేసింది.
Unmatched heroism, unmatched heroism గుర్తుపెట్టుకోండి, అన్మ్యాచ్డ్ హీరోయిజం.
ఇంటర్వెల్ సీన్ ఉంది, మైండ్ పోతుంది లోపల అసలు. సూపర్ అసలు, మామూలుగా లేదు ఇంటర్వెల్ సీన్.
సూపర్, నాకైతే బాగా నచ్చింది సినిమా. నాకైతే ఫస్ట్ లో International ఫైట్ బాగా నచ్చింది.
ఎవడెవడో ట్రోల్ చేశాడు, సినిమా చూసి ట్రోల్ చేయమను, సినిమా చూసి ట్రోల్ చేయమను అన్న. ఎవడెవడో ట్రోల్ చేయడం కాదు, సినిమా చూసి మాట్లాడమను, ఓకేనా?
First half super.
Hero elevations ఎలా అనిపించినాయి?
అర్థం కావట్లా.
హీరో ఎలివేషన్స్ ఎలా అనిపించాయి? Pushpa 1 లో చూసాం కదా, Pushpa 2 లో ఎలా ఉన్నాయి?
Pushpa 2 అంతకు మించే, మొత్తం అస్సలు తగ్గేదేలే, మూవీ అంతా తగ్గేదేలే. First half
Hero entry mind blowing అక్కడ, ఫస్ట్ హాఫ్ మైండ్ బ్లోయింగ్ అక్కడ, సెకండ్ హాఫ్ తగ్గేదేలే.
ఇగో ఇక్కడ ఒకటే రోలు, పుష్పగాడి రోలు, పుష్పగాడి రోలు.
ఎవడు ట్రోల్ చేశాడు వాడికి రేపు పొద్దున్న బ్లాక్ ఆఫీస్.
ఓకే, సినిమా గురించి చెప్పండి, సినిమా గురించి.
ఇగో ఇగో ట్రోల్ చేస్తున్నాడు అందరికి, ఇప్పుడే పోసాడు నా కొడకల్లారా, ఇప్పుడే పోసాడు.
బాగుందండి మూవీ, బాగుంది మూవీ, బాగుంది. Pushpa ఆల్మోస్ట్ చాలా బాగా చేశాడు, సక్సెస్ఫుల్ సూపర్ హిట్ సినిమా, బాగుంది సినిమా. దీనికండి 96 definite.
Super stylish Allu Arjun world flyer.
చాలా బాగుంది, బాగుంది మేడం. అనుకున్నంత హైప్ ఉన్న ప్రకారం చాలా బాగుంది, ఇబ్బంది ఉంది, చాలా బాగుంది.
అంటే 3 గంటల 20 నిమిషాల సినిమా అంటున్నారు. చాలా మంది అంత టైం అంటే బోరింగ్ అనిపిస్తుందేమో అంటున్నారు. దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
లేదు మేడం, బోరింగ్ అనే ఛాన్సే లేదు. ఎందుకంటే 5-5 నిమిషాలకి ఏదో మంచి హైప్ వచ్చేసి దాని దగ్గరలో ప్రేక్షకులు కనెక్ట్ అవుతున్నారు. ఏ విధమైన ఇబ్బంది లేదు మేడం.
ఫస్ట్ ఇంట్రడక్షన్ సీన్ బాగుంది, ఇంటర్వెల్ సీక్వెల్ బాగుంది, చాలా బాగుంది. బన్నీ యాక్షన్ అయితే తీసేసాడు, చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా కొట్టారు.
ఫ్యాన్స్ కానివ్వండి, ఫ్యామిలీ ఆడియన్స్ కానివ్వండి, ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్ లో ఉందా సినిమా? ఫస్ట్
ఇంటర్వెల్ వరకు అయితే అలాగే అనిపించింది. ఎందుకంటే మినిమంగా లేడీస్కి ఇచ్చే ఇంపార్టెంట్ లేడీస్కి ఇచ్చారు మూవీలో. ఈ మూవీలో లేడీస్కి ఇచ్చే ఇంపార్టెంట్ లేడీస్కి ఇచ్చారు. మామూలుగా హీరో చేయాల్సిన ఎలివేషన్ హీరో చేశాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నిటికన్నా ముఖ్యంగా Sukumar గారి డైరెక్షన్ చాలా చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది మూవీ. ఇప్పటి వరకు ఇంటర్వెల్ వరకు అయితే చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ సినిమా స్టార్ట్ అయిన నుంచి ఇంటర్వెల్ పడే వరకు కూడా మినిట్ టు మినిట్ సీట్లో నుంచి ఎప్పుడు లెగుద్దామని ఎవరు కనిపించలేదు. ఎండింగ్ వరకే ఎప్పుడు సినిమా చూద్దాం ఇంకా కంటిన్యూ అవుతుందని ఆతృతలో ఉన్నారు. కానీ ఒక్క మినిట్ కూడా బోరు కొట్టలే సినిమా. ఎక్స్ట్రాడినరీగా స్టోరీ కానీ, స్క్రీన్ ప్లే కానీ, సాంగ్స్ కానీ, డ్యాన్సులు కానీ, ఫైట్లు కానీ ఎక్కడ కానీ ఎవరు కానీ తీయలేనంత అట్లా తీశాడు సినిమా. యాక్టింగ్ అయితే అసలు Allu Arjun అనిపించి, Allu Arjun అని కదా ఒక International, నిజంగా International యాక్టింగ్ అండి. అసలు ఎర్రగా తీసేశాడు.
అంటే నేషనల్ కాదు, International.
ప్రతి అభిమానికి ఫుల్ క్లారిటీగా సినిమా అయితే మంట పుట్టించాడండి.
Wild fire,
మీరు ఏదైనా స్నాక్స్ తీసుకెళ్ళినా స్నాక్స్ కూడా తినలేరు. సినిమా థియేటర్ మీద మీకు స్నాక్స్ మాత్రం ఫుల్గా చూపిస్తాడు. ఇది మాత్రం 100% పక్కా.
మంట మంట పుట్టించాడు అంతే, మంట పుట్టించాడు అంటే అంత.
wild fire.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉందంటే సెకండ్ హాఫ్ ఎవడైనా సరే కూర్చున్నవాడు కుర్చీలో లగడానికి కూడా ఉండదు, అలా కూర్చోబెట్టేశాడు అంటే సినిమాలో అన్న.
టిఎఫ్ఏలో అన్మ్యాచ్డ్ అన్న, unmatched heroism, unmatched heroism.
అర్థమైందా? అది next గా నేషనల్ award అన్నకే. Next cinema కూడా, నెక్స్ట్ కూడా హీరో నేషనల్ అవార్డు Pushparaj తప్ప ఎవ్వడికి రాదు.
టిఎఫ్ఐలో అన్మ్యాచ్డ్ హీరోయిజం ఎప్పటికీ లేదన్నా, రాదు.
ఈ ఇండస్ట్రీలో ఎవ్వడికి ఉండదు అది.
టిఎఫ్ఐలో అన్మ్యాచ్డ్ హీరోయిజం ఇదే.